స్థానిక ఒంగోలులోని ఎన్టీఆర్ కళాపరిషత్ కార్యాలయం నందు జనవరిలో నిర్వహించబోయే ఎన్టీఆర్ కళాపరిషత్ కార్యక్రమాల వివరాలకు సంబంధించిన బ్రోచర్ను కళాపరిషత్ అధ్యక్షుడు ఈదర హరిబాబు విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 26 సంవత్సరాలుగా ఎన్టీఆర్ కళాపరిషత్ కార్యక్రమాలు దిగ్విజయంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా రేపు జనవరి 18వ తేదీ నుండి ఫిబ్రవరి 3వ తేదీ వరకు మొత్తం 17 రోజుల పాటు సంక్రాంతి పండుగ అనంతరం కళారంగానికి అంకితమైన ఒక మహోత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కళాపరిషత్ కార్యక్రమాలను ఒంగోలు పట్టణ ప్రజలు మరియు ప్రకాశం జిల్లా వాసులు అందరూ వచ్చేసి ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున కోరుతున్నామని తెలియజేశారు. జనవరి 18వ తేదీ నుండి ప్రతిరోజు సాంప్రదాయబద్ధమైన నాదస్వరంతో ప్రారంభమై కోలాటాలు, చిన్నపిల్లల నృత్య ప్రదర్శనలు, నాటికలు, నాటకాలు, సంగీత నృత్యం ప్రదర్శనలు వంటి అనేక వైవిధ్యభరిత కార్యక్రమాలు కళాపరిషత్ వేడుకలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఈపూరి శివప్రసాద్, మద్దినేని హరిబాబు, ఉప్పుటూరి నవీన్ తదితరులు పాల్గొన్నారు.
జనవరి 18 నుంచి ప్రారంభమై ప్రతిరోజు సాయంత్రం 3 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా రకరకాల కార్యక్రమాలు ఉంటాయి. వాటిలో సన్నాయి మేళాలు, కోలాటాలు, అలాగే బాలోత్సవ కార్యక్రమాలు, నాటికలు, నాటకాలు, స్కిట్స్, సంగీత నృత్య రూపకాలు, ఒకటేమిటి అన్ని రకాల ఆర్ట్స్ ప్రదర్శించబడును. ఫిబ్రవరి 3వ తేదీ వరకు ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. ఈ ప్రతిరోజు జరిగే కార్యక్రమంలో భాగంగా ప్రత్యేకమైన ఆహ్వానితులు కూడా వస్తారు. వారు ఉపన్యాసాలు ఇవన్నీ ఉంటాయి. చివరి రోజున కె విజయలక్ష్మి గారని, she is very famous, నాటక రంగానికి మహారాణి. ఇప్పుడు దాదాపు 80 ఇయర్స్ ఏజ్. అంటే ఒక రకంగా చెప్పాలంటే మన తెలుగు రంగంలో సావిత్రిలాగా నాటక రంగంలో ఈమంతా కె విజయలక్ష్మి. ఈమెకి చివరిలో ఎన్టీఆర్ లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు కూడా ఇస్తారు. 64 ఆర్ట్స్ అనే కాన్సెప్ట్ తోటి దాదాపు అన్ని రకాల ఆర్ట్స్ని ఇక్కడ మేము ప్రదర్శించడం జరుగుతుంది. విద్యార్థుల సంబంధించిన విద్యా పోటీలు, అట్లాగే చిత్రలేఖనము, అలాగే quiz competitions, essay writings, talent test, అదేవిధంగా నాటికలు, నాటకాలు, సంగీత నృత్య రూపకాలు, ఫోక్ ఆర్ట్స్, కోలాటాలు, అలాగే సన్నాయి మేళాలు, ఒకటేమిటి దాదాపు చాలా ఇది ఒక పండుగలాగా జరుపుకోవటం అనేది మనందరికీ తెలిసిందే. రేపు జనవరి 18 నుంచి ప్రారంభిస్తున్నాం. అందుకని ఈ రోజున మీ ద్వారా ఈ సంచిక అంటే కళాపరిషత్తు బ్రోచర్ని రిలీజ్ చేస్తూ ఉన్నాం. దయచేసి మీరంతా కూడా కళాపరిషత్తు సహకరించి ప్రేక్షకులు మొత్తానికి తెలియపరచాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఎమ్మెల్యే గారు వీళ్ళంతా వస్తారు.
ప్రారంభానికన్నా.
చివరి రోజున మినిస్టర్ గారు రవి, అదేవిధంగా స్వామి గారు, మేడం పురంధేశ్వరి గారు, దగ్గుబాటి వెంకటేశ్వర గారు వస్తారు. ఇంకా మిగతా మిత్రులు. జనవరి 18 నుంచి ప్రారంభమై ప్రతిరోజు సాయంత్రం 3 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా రకరకాల కార్యక్రమాలు ఉంటాయి. వాటిలో సన్నాయి మేళాలు, కోలాటాలు, అలాగే బాలోత్సవ కార్యక్రమాలు, నాటికలు, నాటకాలు, స్కిట్స్, సంగీత నృత్య రూపకాలు, ఒకటేమిటి అన్ని రకాల ఆర్ట్స్ ప్రదర్శించబడును. ఫిబ్రవరి 3వ తేదీ వరకు ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. ఈ ప్రతిరోజు జరిగే కార్యక్రమంలో భాగంగా ప్రత్యేకమైన ఆహ్వానితులు కూడా వస్తారు. వారు ఉపన్యాసాలు ఇవన్నీ ఉంటాయి. చివరి రోజున కె విజయలక్ష్మి గారని, she is very famous, నాటక రంగానికి ఒక మహారాణి. ఇప్పుడు దాదాపు 80 years age. అంటే ఒక రకంగా చెప్పాలంటే మన తెలుగు రంగంలో సావిత్రిలాగా నాటక రంగంలో ఈమెంత కె విజయలక్ష్మి. ఈమెకి చివరిలో ఎన్టీఆర్ లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు కూడా ఇస్తారు.
ఓకే.
ఎమ్మెల్యే గారు వీళ్ళంతా వస్తారు.
ప్రారంభానికన్నా.
చివరి రోజున మినిస్టర్ గారు రవి, అదేవిధంగా స్వామి గారు, మేడం పురంధేశ్వరి గారు, దగ్గుబాటి వెంకటేశ్వర గారు వస్తారు. ఇంకా మిగతా మిత్రులు.
సరే.
చెప్పు.
చూడండి సార్.
Audio Jungle. Audio Jungle.